Neel India news channel కి స్వాగతం. మాజీ ప్రధాని Manmohan Singh పార్థివ దేహానికి నివాళులర్పించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. మాజీ ప్రధాని Manmohan Singh గారి పార్థివ దేహానికి ఢిల్లీలోని ఆయన నివాసంలో B R S working president Sircilla M L A K T R నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ గారికి డాక్టర్ Manmohan Singh గారితో ఎంతో సాన్నిహిత్యం ఉండేదని, దాదాపు రెండు సంవత్సరాలు కేసీఆర్ గారు వారి కేబినెట్లో పనిచేశారు. అదేవిధంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక కేసీఆర్ గారు Manmohan Singh గారు పలు సందర్భాల్లో కలిసినప్పుడు చాలా ఆప్యాయంగా పలకరిస్తూ మీ తెలంగాణ ఎట్లా ఉంది అని అడిగేవారని, రెండు వేల నాలుగులో కేబినెట్లో చేరిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి మీ కోరికలో న్యాయం ఉంది, మీ కోరిక నెరవేరాలని దిశానిర్దేశం చేసిన గొప్ప నాయకుడు Manmohan Singh గారు అని అన్నారు. భారతదేశాన్ని ఆర్థిక సంక్షోభం నుండి కాపాడి భారతదేశానికి గొప్ప పేరు తెచ్చాడని, అలాగే ఒక సామాన్యుడిగా, వివాద రహితుడిగా, అందరివాడుగా డాక్టర్ Manmohan Singh గారు ఉండేవారని ఆయన దేశానికి చేసిన సేవలను KTR కొనియాడారు.
కేసీఆర్ గారికి డాక్టర్ Manmohan Singh గారితో ఎంతో సాన్నిహిత్యం ఉండేది. దాదాపు రెండు సంవత్సరాల పాటు వారి కేబినెట్లో పనిచేసిన, సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల పాటు వారి కేబినెట్లో పనిచేసిన, అదేవిధంగా తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఎన్నో సందర్భాల్లో వారు కలిసినప్పుడు, వారు ఎదురుపడ్డప్పుడు కూడా చాలా ఆప్యాయంగా పలకరిస్తూ ఎట్లా ఉంది మీ తెలంగాణ అంటూ వారికి దిశానిర్దేశం చేసిన నాయకుడు డాక్టర్ Manmohan Singh. అదేవిధంగా ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి ఇక్కడ రెండు వేల నాలుగులో కేబినెట్లో చేరిన తర్వాత కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పుడు కూడా మీరు ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు అంటూ వెన్నుతట్టి ప్రోత్సహించడమే కాకుండా మీ డిమాండ్లో న్యాయం ఉంది, మీ కోరికలో న్యాయం ఉంది, తప్పకుండా మీ ఆశయం ఫలించాలి అని కాంక్షించిన నాయకుడు డాక్టర్ Manmohan Singh. భారతదేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి బయటేయడమే కాకుండా ప్రపంచంలో మన దేశానికి గౌరవాన్ని తీసుకురావడమే కాకుండా ఒక సౌమ్యుడిగా, వివాద రహితుడిగా, అందరివాడుగా భారతదేశానికి గొప్ప పేరు తెచ్చిన నాయకుడికి ఈరోజు మా పార్టీ తరఫున ఇక్కడికి వచ్చి నివాళి అర్పించాలని చెప్పి పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు మా గౌరవ రాజ్యసభ ఫ్లోర్ లీడర్ సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా రవిచంద్ర గారు, దామోదర్ రావు గారు అందరం కూడా కలిసి వారి కుటుంబ సభ్యులు, వారి శ్రీమతి గురుశరణ్ కౌర్ గారిని ఇంకా ఇతర కుటుంబ సభ్యుల్ని కూడా కలిశాం. డాక్టర్ సింగ్ కి శ్రద్ధాంజలి ఘటించి వారి ఆత్మ శాంతించాలని కోరుకున్నాం. ఈ సందర్భంగా ఇలాంటి మహానుభావుని కోల్పోవడం నిజంగా కూడా దేశానికి తీరని లోటు. అంత మంచి వ్యక్తిని కోల్పోవడం నిజంగా కూడా భారతదేశంలో, ఎందుకంటే రాజకీయాల్లో అధికారం మారుతూ ఉండవచ్చు, కానీ దేశం మంచిని కాంక్షించే వాళ్ళు పోవడం అనేది నిజంగా అందరం బాధపడే సందర్భం. తప్పకుండా వారి కుటుంబానికి ఈ సందర్భంగా మనోనిబ్బరాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని వారి అభిమానులకి, అదేవిధంగా దేశ ప్రజలు, వారి దేశంలో ఉండే వారి అభిమానులందరికీ కూడా కోరుకుంటూ మా పార్టీ తరఫున వారి మృతి పట్ల తీవ్రమైన సానుభూతిని, సంతాపాన్ని ప్రకటిస్తున్నాం.